పైకి వస్తావేందిరా? అరే టూ రూపీస్ మాట్లాడుకుంటే టెన్ రూపీస్ ఎక్కడ అసలు? ఖచ్చితంగా పడితే మేము కాటా ముట్టి అనుకున్నావా ఏంది? వ్యవహారం తెలియని
దయచేయండి బాబు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని ఎడతారేంది? మా మనిషిని ఎడతా
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనగానే ఫైవ్ రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టాడు, కొట్టేవాడిని మొండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారుగా, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులే తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చుగా.
బాబారు బాబు అడ్డలకండి.
ఏ ఏం ఏ తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదే,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీలు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేస్తామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడ నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించారే.
అంతేకాదు నాయన, సిలిగు ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు గొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చెప్తే మిషన్ అదే పని చేస్తుంది.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశాం.
లతప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అని మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఎవరికైనా పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
గాంధీ తాత, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు గారు. ఈయనెవరు? రోసయ్య గారా?
అవును బాబు, అలాగనే నాయన.
మా వంశీలే, ఒకసారి దండం పెట్టుకో. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించుకుపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి సిల్లికి చింతపండు దిగించినట్టుంటది.
సరే కానీ అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో ఒకసారి చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోజు? నువ్వేందా కాలు పైకెత్తున్నావు? ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్లో పెండింగ్ కనపడదు, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆమదం లేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్కి ఏమైనా పంపేవా?
అదేంటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారో తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మే నా సుబ్బిశెట్టి గారు నా సుబ్బిశెట్టి గారు అని ఒకే రీతిన కలవరిస్తుంది కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల అమ్మా.
ఏంది కుప్ప కుప్ప అన్నావు? అప్పు కోసం ఏంది?
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి కచ్చిందో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళలో పడుద్ది.
ఏంది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు.
ఇంకా సరేలే ఆ నామాలా
ఆ నామాలను నామాలను తేలిక తీసేయబగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా చింతామణి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్స్ వాళ్ళు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారే అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి పొరంబోకుండా భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమనాయన రొచ్చు రొచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు బట్టదనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరం అన్నట్టు శెట్టి గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఛీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం శెట్టి గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాడేందుకు ఇక్కడ? నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు ఆయనకి ఇల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా చింతామణి మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది. లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు లత్తప్ప? సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే లత్తప్ప.
దాదా.
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైనా తొడవను గట్టి ముత్తైదివి. ఆంధ్రదేశానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ నాయన, మన భారతదేశానికి బొల్ల కట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పిడేలును అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతుర్దయ పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి ఏ ఇంటి
ఓలేను ఓలేను చర్రమేకలు తప్ప ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
మరి ఇదో నీ భంగిమ నువ్వు నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికి, అమ్మాయి బామా కడపం చూడటానిక? పిలిపించి అమ్మాయిని అమ్మ కడుపు మాడ ఎవరం తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగితలే నీ సంబడం తొందరపడబాక.
తొందరగా పిలిపించి కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అమ్మే బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనవేవే, నేలలోకి వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరిమా రంగనాయకి ఇంటికి పోవటానికి? రూపమునగా మన్మధుడు,
చర్మం అన్నంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా ఉంది, తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు కొట్లో నిలవన్న పంచం.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు అంతే అంతే.
ఈయన మన కొంపలో దూరాడమ్మా. ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తాల సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలే లంగడా సాహిబ్ నడకల్లా.
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
ఇస్వే దాసు కథల తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎలుతు మొక్కుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఈడేదో లాసు లాస్ అన్నాడు, ఇదాడో క్లోజ్ అయిపోయింది నాసి రకం లాగుంది.
నాసు రకం అయితే గుంజుకొని నంచుకోవు మధ్యగా మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనన్నా తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఎనిమిది సార్లు శాంపిల్ వెళ్ళంతే.
కాలు బట్టా చేయి బట్టా ఏడెనిమిది సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపు లేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడినా? ఏనాడో రద్దు అయిపోయి పెద్దల పెద్దల్లో కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా సిగ్గు పుట్టేది. నాది ఎలా అడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని
లత్తప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకోండి, ఆపుకోండి, ఆపుకొని సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయన ఎంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చిన వారగానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొట్టించిన ఒంట్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తే ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పేముంది? మనకు అదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్క కాదు తీటా కాదు.
ఓహో తీట. మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చారనుకుంటది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లకి ఇల్లు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెబుతాను.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది వ్యాపారం? ఏది ముండమో వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు బాబు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని ప్రోహరం ఉండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
ఓసిని అమ్మ కడుపు మాడది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కళ్ళు వెనక నెడతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్త అనుకునే అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే, పూటకు తులం కానీ తులంన్నర కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత శుద్ధంపుతా. చాలా సైజు పెంచనా?
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటి నాయన, అల్లుడు గారు పేరు చెప్పుకుని నైస్గా ఐస్ క్రీమ్లాగా అరచేతులు వేసుకుని
ఏది జంతువు జంతువులు తిన్నట్టు సూలు లేవా?
రూల్లా
అయితే మన ఇంట్లో అన్ని సాసరలేదన్నమాట.
దానికేమి కరువు నాయన, పెద్ద పెద్ద పేషెంట్లే ఉండదు.
వాటిని తీయొద్దులే.
సరే మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే ఒకటి.
నేను వచ్చింది ఇప్పుడే, మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపేక
ఏ ఏ నువ్వు చుట్టాలు కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగా ఎర్రగొండి అమ్మాయి ఇంటి బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలు ఏమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నొచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శని నాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలు ఉన్నట్టే. మీ గనక మచ్చలు పుట్టినాయో పిచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి నేను ఇదిగో నాకు సుట్టభ్యాసం ఉంది కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
One rupees,
one rupees. ఇదేమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
వన్నేగా ఏ జేబులో పెట్టాము?
అదేమిటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు దాపేసింది నీ సంచ, నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టాడమ్మా, సప్ప చూసినట్టు చేస్తున్నారు.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు ఏమైనా లాగింది రాము. వామ్మో, ఈ మున్న దగ్గర చాలా విద్యలు ఉన్నాయే.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ డయానికి అట్ట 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 లెగుస్తూనే ఉంది.
బాబు గారు
అయ్యా ఏడుస్తావేం తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే చింతామణి మొగోడు మొహం వెరకుడుగా మీ చేతుల్లో పెడుతున్న అమ్మాయి మనుమత మొలక నాయన.
అమ్మాయి మన్మథ మలకాయ, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మోటుపై చిలక.
ఈ గిలకల పిలకలు తెచ్చి పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించు.
రామ్మా రావే.
కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అదేమిటి బాబు దేనికని
మొత్తాన్ని వరుస పెట్టి తీసేసి, కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం, వ్యాపారం.
ఏంది చూసుకునేది? ఆ వ్యాపారం అంటే వ్యాపారం.
తొందరగా పిలిపించు.
రామ్మా రావే.
లతప్ప, ఏ ఆ స్వామి గారు ఏదో నాలుగు ఫ్యాన్లు బిగించడు, ఏంది గాలి లేకుండా ఇంత ఇబ్బంది ఏంది అసలు?
అవసరం అవసరం లేదు నాయన, స్వామిగారు బియ్యాల్సినంత అవసరం లేదు. మొన్న సరుకులు తెచ్చారట మీ కొట్లో స్వామిగారు. బాకీలు వసూలు కోసం నిన్న ఆదివారం రోజు వచ్చాడు మీ నాన్నగారు.
ఎవరు? మయ్య.
అవును వచ్చాడు బాబు, ఆదివారం రోజు గుమస్తాలు లేరు కదా,
మయ్య ఎర్రబెల్లి రాడే. అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
వచ్చాడు. నేను వాకిట్లో కూర్చొని ఉండా, లత్తప్ప లత్తప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఎండాకాలం కదా, ఇంట్లో గాలి దోడలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్న.
అదే గాలి లేకపోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం భయపడబాక.
మయ్య ధైర్యం చెప్పడంలో కడప జిల్లాలో నెంబర్ వన్.
అవును నాయన, లత్తప్ప లత్తప్ప నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు.
మయ్య అన్నాడే అంటే అంటే కిలారెడ్డి నారాయణ అంటాడు కానీ మయ్య అన్నాడే.
అయినా మీ నా లేదు బాబు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
అసలు ఈ ఊళ్ళో ఏంది, మయ్య కడప జిల్లా మొత్తం ఉంది, మంచి పేరు ఉంది మైకి. మయ్యని ఎంపీ ఎంపీగా పోటీ చేయమని మూడు మూడు పార్టీలు వెంటపడ్డారు. ఎవరు మాట్లాడాల మయ్య? మయ్య ఒకటే చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయ.
ఏమని?